ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందా ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ ఛార్జెస్ హరే కృష్ణ ప్రభుజీ ప్రభుజీ భగవంతుని విషయానికి వచ్చేసరికి మనం క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చూస్తుంటాం ముఖ్యంగా తిరుపతి తిరుపతి అనేసరికి ఆయన ఖచ్చితంగా మొక్కులు ఫేమస్ అక్కడ తలనీలాలు అందులో ఒకటి భాగంగా అంటే ఎందుకు తలనీలాలు అనేది ఎందుకు ఇవ్వాలి ఆయన భగవంతుడు అడుగుతాడా తలనీలాలు ఇవ్వాలని చెప్పి ఏంటి దాని గురించి తెలియజేయండి ఇంకొక విషయము కొబ్బరికాయ ఖచ్చితంగా మనం భగవంతుడు ఆధ్యాత్మికత పూజలు అనగానే ఫస్ట్ మన గుర్తొచ్చేది కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పి అసలు ఎందుకు కొట్టాలి కొబ్బరికాయని అని చెప్పి మంచి ప్రశ్నలు అడిగారు మీరు కొంతమంది సినిమాలో వాళ్ళు కూడా మనల్ని ఎగతాళి చేస్తారు అనమాట భగవంతుని డాండ్రఫ్ జుట్టుని ఏం చేసుకుంటాడు అని యాక్చువల్గా వీళ్ళంటి వాళ్ళు అంటే అంటే మూర్ఖులు తత్వం తెలియని వాళ్ళు అనమాట ఎందుకు మనకి ఈ రోజు ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే ఏ ధర్మం పైన కూడా వీళ్ళు ఇలా కామెడీ చేసి మాట్లాడే అంత ధైర్యం లేదండి కేవలం సనాతన ధర్మం పైన ఎందుకు అని అంటే హిందువు చాలా తేలిగ్గా ఎందుకంటే హిందువుకి వాటి ధర్మం అంటే ఏంటో తెలియదు మర్చిపోయాడు కాబట్టి కానీ మనం మన ధర్మం యొక్క విశిష్టత ఎవరైనా అడిగారు అనుకోండి ఏ నీ డాండ్రఫ్ జుట్టు దేవుడికి ఎందుకు ఇస్తున్నావు అంటే మనం ఏం సమాధానం చెప్తామో తెలియాలి కదండి జుట్టుని ఎందుకు ఇస్తున్నాం కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నా ఎందుకు మన ధర్మం ఇది ఎందుకు ప్రమోట్ చేసింది అవును ఒకసారి ఆలోచన చేద్దాం ఇప్పుడు చూడండి జుట్టు విషయానికి వచ్చేసరికి ఎక్కడున్నా సరే జుట్టు ఉందనుకోండి ఒకలైతే నేను చూసాను బైక్ దిగక ముందు ఒక చిన్న దువ్వెన పెట్టుకొని దువ్వెని తీసుకుంటుందని తూకుంటున్నాడు ఎందుకంటే ఏది ఉన్నా సరే ఆ హెయిర్ స్టైల్ అనేది అన్నిటికంటే ముఖ్యం అనమాట ఎక్కడైనా విండో చూపిస్తాను వెంటనే సరి చేసుకుంటూ నించి ఉంటారు అనమాట జుట్టు చేయాలి ఎలా ఉన్నామో చూసుకోవాలి అంతే అంతే ఇప్పుడు ఒక వ్యక్తి అట వాడికి గుండుగా మొత్తం బట్టతల ఇక్కడ రెండు ఇక్కడ రెండు జుట్టు ఇక్కడ రెండు కేశాలు అలా ఉన్నాయట ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళి అబ్బా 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 అసలు ఏంటి నీ కేశ సౌందర్యం అనగానే చాలా ఆనందపడి ఒక బిస్ బస్తా బియ్యం ఇచ్చేసాడట అయితే సరే అని బస్తా బియ్యం పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడట నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకొక ఆయన అడిగాడట అరే ఈ బస్తా బియ్యం ఎక్కడి నుంచి వచ్చారా ఆ బట్టతలోడు ఇచ్చాడు అన్నారు సరే నేను అక్కడికి వెళ్ళాడట వెళ్ళి చెప్పాడట ఏ నువ్వు బట్ట నువ్వు బస్తా బియ్యం ఇచ్చావు కదా వాడిని నువ్వు బట్టతలోడు అంటున్నాడు అనగానే ఒక గుర్రంపైనే వీడు బయలుదేరాడట పరిగెత్తుకుంటూ వీడి దగ్గరకు వచ్చేసరికి ఏ ఏంట్రా బట్టతలోడు అంటావా అంటే ఈయన చూసాడట ఓ వీడెళ్లి చెప్పుంటాడని మెల్లగా మెల్లగా నువ్వు మీరంతా ఫాస్ట్ గా రాకండి మీరు మీ జుట్టు అంతా ఎగిరిపోతుంది ఎగిరిపోతుంటే ఇలా ఇలా అలల్లా కనిపిస్తుంది ఎంత సుందరం అనగానే వాడు వచ్చిన గుర్రం కూడా విడికిచ్చేసాడట పొంగిపోతున్నాడా పొగడతలకి పొగడితలకు పొంగిపోతున్నాడు అలాంటి వాళ్ళమే మన మనందరం కూడా ఓకే మనకు కొద్దిగా పొంగంగా బుబ్బని బెలూన్ లాగా ఉబ్బిపోతాం అనమాట ఇంత చేయంగానే మన ఆకాశంలో పట్టుకొని కిందికి దింపాల్సి వస్తుంది అంతేనా కాదా చెప్పండి అంతే దేనికి గొప్పతరం కేశ సౌందర్య అసలు ఏమి హెయిర్ స్టైల్ రా అనంగానే మనం గుడి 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 అయిపోతాం మాకే ఆ ప్రాబ్లం ఏం లేదు ఓన్లీ వన్ హెయిర్ స్టైల్ అయితే కేశములను ఇవ్వటము అని అంటే సెల్ఫ్ కాన్షియస్నెస్ బాగున్నామా లేదా చుట్టూ ఏరిపోయిందా లేదా దాన్ని మా చిన్నప్పుడు ఇది వచ్చేది జెల్ అని వచ్చేది అనమాట ఆ జెల్ తీసి జెల్కి రాసుకొని ఇలా ఇలా హెయిర్ డ్రెస్ అలా పిచ్చి జనాలందరూ చూస్తే మాకైతే ఎంత బాధేసేది అసలు ఏం చేస్తున్నారా వీళ్ళింది డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటి మేమైతే బ్లేడ్ తీసుకొని గురి అనుకుంటాను రెండు లోపలకి ఒకసారి అయిపోద్ది మా పని అంతే కానీ పిచ్చి ఎందుకోసం నేను బాగుండాలి నేను బాగా కనిపించాలి నేను నేను నాది నేను నేను నాది నాది దీంట్లోనే మనిషిపోతున్నాడు కానీ ఎప్పుడైతే మనం భగవంతుడికి మన తలనీలాలు సమర్పణ చేస్తున్నామా అయ్యా నేను ఇంత పొజిటివ్ సెల్ఫ్ కాన్షియస్ కాకుండా నీ గురించి ఆలోచన చేసే సమయం ఇవ్వాలి ఆ యొక్క మన దగ్గర ఉండే ఆ భావన ఏదైతే ఉందో దాన్ని భగవంతుడికి సమర్పణ చేస్తున్నాం అనమాట అది ఒక భావన భావనతో మనం చేసే పని ఆ భావన లేకుండా చేస్తే అది వేస్ట్ అండి ఆ భావనతో కలిపి చెయ్యాలి ఒకడు అంటాడు ఈ మధ్య వీడియోలు చూసాను అనమాట మనకి సనాతన ధర్మంలో ఎప్పుడు గుండు చేయించుకున్నా సరే శిఖ పెట్టుకొని చేయించుకోవాలండి అది మన ధర్మం మన సాంప్రదాయం ఎవరైనా సరే ఎవరైనా సరే ఏ వర్ణంలో ఉన్న వాళ్ళైనా సరే ఎక్కడైనా సరే హిందువులు అంటే ముందుగా ఒక విషయం ఏంటి అంటే స్త్రీలు గుండు చేయించుకోరాదు స్త్రీలు గుండు గుండు చేయించుకోరాదు పురుషులు చేయించుకోవాలి చేయించుకున్నప్పుడు మనం శిఖ పెట్టుకోవాలన్నమాట ఇది చాలా ముఖ్యమైనది ఒక ఆయన అంటాడు తిరుపతిలో శిఖ పెట్టకుండా మొత్తం బోడుగుండు చేసేస్తారు కదా అంటే అది బౌద్ధారామము బుద్ధుడి యొక్క ప్రదేశం అని వల్లే తెలుస్తుంది అని అన్నాడు అనమాట ఇప్పుడు చూడండి మీరు మేము ఎన్నో ప్రదేశాలు ఎన్నో దేశాలలో బౌద్ధారామాలకు వెళ్ళాం అక్కడ అందరూ అగరబత్తులు చూపిస్తారు అగరబత్తులు చూపించడం ఎవరి సాంప్రదాయం మనం చూపిస్తాం కదా అంతే కదా అలానే బౌద్ధ అన్ని కూడా హిందువులు అంటాం అజ లేదు అంటే ఎలాగ మాట్లాడేస్తున్నారు జనాలు అంటే మాకు నవ్వు వస్తుంది ఏది తోస్తే అది మాట్లాడే ఒక ఆయన మాట్లాడతాడు ప్రబుద్ధుడు ఏమంటాడంటే రాముడు పది లక్షల సంవత్సరాలు పూర్వం అని ఎలా చెప్తారు ఎందుకంటే హిస్టరీ ప్రకారంగా మనకి కేవలం ఒక నాలుగు వేల సంవత్సరాల ముందే మనకి స్టార్ట్ అయిపోయింది అని అదే హిస్టరీని సైన్స్ ప్రకారంగా కానీ మనం చూస్తే మనుషులు కోతుల నుంచి వచ్చారు అని ఉంటుంది కానీ ఒక ఇద్దరు మనుషుల నుంచి వచ్చాయి అని చెప్పరు అంతే మన ధర్మం గురించి చెప్పేటప్పుడు ఏమో సైన్స్ హిస్టరీ కావాలి వాళ్ళ ధర్మం దగ్గరకు వచ్చేసేదేమో వాళ్ళ పుస్తకం కావాలి అంతే మన ధర్మాన్ని దూషణ చేసేటప్పుడేమో అడమైన లాజిక్ అన్ని తీసుకొస్తాడు వాళ్ళ ధర్మాన్ని ప్రశ్నిస్తేనేమో మాది సత్యం అంతే ఏంటండి అసలు ఎవరి స్వార్థం ఎంత ఎంత మోసం ఎంత స్వార్థం అసలు ఎన్ని రకరకాలగా సనాతన ధర్మాన్ని ఏమో కానీ తెలుసా అండి ఏమీ చేయలేరు మన ధర్మాన్ని ఎందుకో తెలుసా అండి ఎప్పటి వెయ్యి సంవత్సరాల నుంచి భారతదేశాన్ని అన్యమతస్థులు పాలిస్తూ ఉన్నారు అయినా ఈ భారతదేశంలో అందరికంటే ఎక్కువ ఉన్నది సనాతన ధర్మానికి చెందిన వాళ్ళే అవునా కదా వెయ్యి సంవత్సరాలైనా సరే మనం బాగున్నాం లక్ష సంవత్సరాలైనా సరే మనం బాగుంటాం ఎప్పుడు మనము సినిమాలలో చూసి మన ధర్మాన్ని మనమే అవహేళన చేసుకోటం ఆపినప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి ధర్మం గురించి ధర్మ సూక్ష్మములు ముందు వాళ్ళు తెలుసుకొని పిల్లలకి చెప్పినప్పుడు ఫ్యాషన్ పేరుతో వెస్టర్నైజేషన్ పేరుతో మన సంస్కృతి సాంప్రదాయాలు మన కట్టు బొట్టు ఆచరణని మనం వదిలేసితే మనకి నష్టం ఉంది కానీ మనం ఇంకా సనాతన ధర్మానికి ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే మనం జాగ్రత్తగా ఉండాలి ఆ సాంప్రదాయాలన్నింటినీ కూడా మనం పాటించాలి చక్కగా రెండవ ప్రశ్న మీరు ఏమన్నారు మాకు చిన్నప్పుడు ఏదైనా నవరతం పూజ అయిందనుకోండి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కొబ్బరికాయ ఇచ్చేవాళ్ళు కొబ్బరికాయ కొట్టు కొబ్బరికాయ కొట్ట కొబ్బరికాయ ఇప్పటికి కూడా ఇక్కడ ఇంటికి వెళ్ళామనుకోండి చిన్నగున్నప్పుడు మేము కొబ్బరికాయ కొట్టాము కొబ్బరికాయ కొట్ట ఏంటి అసలు కొబ్బరికాయలు కొట్టడం అర్థం కాలేదా అప్పుడప్పుడు మేము చిన్నగున్నప్పుడు మా చేతులు పడిపోయాను అందులో చాలా బాధేసేది అప్పు ఏంటి కొబ్బరికాయలు కొట్టడం ఏంటి ఇల్లంత చిందరబందర ఏంటి అసలు ఏంటి దీని లోపల ఉండే తత్వం ఏమిటి మీకు అనిపించింది కూడా కొబ్బరికాయ లాంటిది గట్టిదైపోయింది అహంకారంతో అజ్ఞానంతో టెంకలాగైపోయింది టెంక టింగ్ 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 అని బుర్ర ఎట్లయితే మనకి లోపల నుంచి కొబ్బరికాయ పైన నీళ్లు పోస్తే మన లోపలికి ఎక్కుతుందా ఏమి ఎక్కదా ఎందుకు టెంక గట్టిగా ఉంది కానీ ఆ గట్టి టెంక లోపల మధురమైన తీయదైన నీళ్లు దాంతోపాటు కొబ్బరి లోపల తెల్లగా ఉండే పదార్థం ఉన్నాయి అవును ఎప్పుడైతే నువ్వు అహంకారాన్ని వీడుతావో అహంకారాన్ని భగవంతుడి యొక్క చరణముల దగ్గర బద్దలు కొడతావో అప్పుడు నీ యొక్క స్వరూపం తీయదైన స్వరూపం కోమలమైన స్వరూపం అది బయటికి వస్తుంది ఎప్పటి వరకైతే అహంకారాన్ని వీడవో అప్పటి వరకు నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోలేవు అది కొబ్బరికాయ కొట్టడంలో ఆంతర్యం ఇప్పుడు కొబ్బరికాయ తీసుకొని భగవంతుడి ముందేస్తే స్వామి కొబ్బరికాయ ఎట్లయితే పగిలిందో నా అహంకారం అలా పగులుగాక నా అజ్ఞానం అలా పగులుగాక అని స్వామికి విన్నవించాలి కొబ్బరికాయ కొట్టడం తప్పు కాదండి కొబ్బరికాయ పట్టని కొట్టినప్పుడు వెంటనే మీరు ఆ ప్రార్థన చేయాలి స్వామి కొబ్బరికాయ ఎలా పగిలిందో అలా నాలో ఉన్న దుర్గుణాలు కూడా అలా వెళ్ళిపోవాలి అంతేగాని కొబ్బరికాయ పులిపోయింది కొబ్బరికాయ ఏదో తప్పైపోతుంది పువ్వు వచ్చింది ఏదో మంచి అయిపోతుంది ఇలాంటివేమీ లేదు మాకొకసారి పువ్వు వచ్చింది దాని తర్వాత చెయ్యిరిగింది కాబట్టి ఇంక పువ్వు వస్తే మంచి అవుతుంది లేకపోతే అవుతది అవన్నీ పక్కన పెట్టండి మన భావన భావన మంచిగా ఉండాలి స్వామికి ఎందుకు నేను కొబ్బరికాయ కొడుతున్నా ఎందుకు తలనీలాలు ఇస్తున్నా ఎందుకు దండవత్ ప్రణామం చేస్తున్న భగవంతుడి ఆలయంలో ఎందుకు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తున్నా ఎందుకు స్వామి దర్శనం ఆపాదమస్తకం ఎందుకు దర్శనం చేసుకుంటున్నా తీర్థం ఎందుకు తీసుకుంటున్నా ప్రసాదం ఎందుకు చూస్తున్నా ఆలయంలో కూర్చోమని ఎందుకంటారు అంటారు ఇవన్నీ మనకి తెలిసినప్పుడు ఎంత ఆనందం అండి అంతేకాని బల్లి పడింది పిల్లి వెళ్ళింది కుక్కొచ్చింది ఇవన్నీ ఏంటండి అసలు ప్రతి కదరికలో తప్పు దాన్ని కుక్క పిల్లి నక్క బా ఇవన్నీ గాడిద ఇవన్నీ కూడా మన జీవితాన్ని నిర్ధారణ చేస్తే అసలు మనం ఎక్కడికి వెళ్తామండి నీ చేతుల్లో ఉంది నీ జీవితం నీ భావనలో ఉంది నీ జీవితం కృపలో ఉంది జీవితం నీ సంకల్ప బలంలో ఉంది నీ జీవితం ఇది సనాతన ధర్మం ఇచ్చే ఒక అద్భుతమైన మార్గం దీని అందరూ కూడా కప్పిపుచ్చేసి ఏదో ఏదో రాళ్ళ వల్ల లేదా ఏదైనా గీతల వల్ల లేదా ఏదైనా రాయటం వల్ల లేదా ఇది వల్ల వాళ్ళ వల్ల జీవితం మారిపోతుంది అంటే సారీ సార్ కాదు ఉగాది పచ్చడి చెప్తుంది మనకి ఇందాక మాట్లాడుకున్నట్టు మనం ఏమి చేసినా సరే షడ్రుచోపేరితంగానే జీవితం ఉంటుంది లేకపోతే ఉగాది పచ్చడి ఎందుకండి పానకం తాగొచ్చు కదా అంతే పానకంలో కూడా మిరియాలు పొడేస్తారు అది మీకు విషయం చెప్తాను మేము ఒకసారి ఒక స్వీట్ నేర్చుకుంటున్నాం అనమాట స్వామికి నివేదన చేయడానికి అప్పుడు నేర్పించే వాళ్ళు మాకు చెప్పారు ప్రభుజీ ఎంతైనా సరే ఉప్పేయాలి దీంట్లో స్వీట్లో ఏ స్వీట్ చేసినా ఆహా పాలతో చేసిందంటే పగిలిపోతుందంటే జాగ్రత్తగా చూడాలి కొన్ని కొన్ని దాంట్లో వేయాలి చక్కెర పొంగల్ చేస్తున్నాం అనమాట అప్పుడు కొద్దిగా ఉప్పు వేయాలి దీంట్లో అనట ఉప్పు ఎందుకండి స్వీట్ లో అంటే వేస్తే ప్రభుజీ మిగతా వేసిన సామాన్ల యొక్క టేస్ట్ బయటికి వస్తుంది ఇప్పుడు చూడండి మీరు కూరలో ఏమేసినా సరే టేస్ట్ చూస్తే అసలు కూర టేస్ట్ అనిపించదు ఎప్పటి వరకు ఉప్పు సరిపడా అయ్యేంత వరకు అవునా అప్పుడు మిగతా తెలుస్తాయి తెలుస్తాయి కదా అలానే ఉప్పు వేయాలి ఉప్పు వేసినప్పుడే తెలుస్తుంది అలానే మన జీవితంలో కష్టం వచ్చినప్పుడే జీవితం బ్యాలెన్స్ అవుతుంది బా సూపర్ కష్టం వచ్చినప్పుడే జీవితం బ్యాలెన్స్ అవుతుంది ఆ కష్టం వచ్చినప్పుడు కుంగిపోరాదు ధైర్యంతో నిలబడాలి అది సనాతన ధర్మం హరే కృష్ణ ప్రభుజీ డౌట్ ఇప్పుడు ఈ కొబ్బరికాయ కొడితే ఇంత అర్థం ఉంది అయితే ఈ అర్థం తెలిసి కొడుతున్నారో ఎందుకు కొడుతున్నారో గాని కొట్టడం అయితే ప్రారంభించారు అది అలా కొనసాగుతుంది క్షేత్రాలకు వెళ్లినప్పుడు అది భగవంతుడి దగ్గర నివేదన చేయడానికి వీలు అవ్వట్లేదు అన్నప్పుడు అసలు ఈ కొబ్బరికాయ కొట్టడం ఎందుకు కొట్టడం మానేద్దాము అదేదో ఆ ఇరవయో ముప్పయో ఆ కొబ్బరికాయకు పెట్టే పైసలు ఆ హుండీలో వేస్తే సరిపోద్ది ఇలా చాలా మంది ఆలోచిస్తున్నారు దీని గురించి ఏం చెప్తారు బ్రహ్మాండంగా కొబ్బరికాయ కొట్టండి మనసులో స్వామికి నివేదన చేయండి ఒక తులసి పెట్టి స్వామికి అయ్యా నేను ఇక్కడ నుంచే నివేదన చేస్తున్నాను మీకు విషయం తెలుసా దాస్యాబౌరి అని ఒక భక్తుడు ఉన్నాడు ఆయన వాళ్ళ ఇంట్లో కాసిన కొబ్బరి బోండాల్ని జగన్నాథుడికి పంపించారనమాట అయితే జగన్నాథుడికి పంపిస్తే ఆయన పాపం మర్చిపోయాడు పంపించిన ఆయన లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాడు మళ్ళీ లోపలికి ఎవరు వెళ్తారులే ధ్వజస్తంభం నుంచి ఇలా చూపించాడు జగన్నాథుడు మూల ఆలయంలో నుంచి చెయ్యి బయటికి వచ్చి ధ్వజస్తంభం దగ్గర ఉన్న కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు అనమాట కాబట్టి మీరు ఎక్కడున్నారు స్వామి అర్చకులు నివేదన చేశారా లేదా మర్చిపోక మర్చిపోండి మీరు మంచి భావనతో స్వామి నీ కోసం ఈ కొబ్బరికాయ తెచ్చారు నా కొబ్బరి కాయ కొబ్బరి టెంక కాదు మనకి స్వామికి ఇచ్చింది లోపల ఉండే ఆ కొబ్బరి అది మన మనస్సు పైన టెంక లాంటిది అది మన అహంకారం ఈ అహంకారాన్ని వీర్చే స్వామి నా మనసును స్వీకరించు అని మనస్ఫూర్తిగా స్వామికి నివేదన చేసి మనసులో చక్కగా ఆ కొబ్బరికాయ టక్ టక్ కొట్టుకొని తింటూ ఉండండి స్వామి యొక్క దర్శనం ఎలా అయింది అని ఆలోచిస్తాం గొప్ప భావన తీసుకున్న ప్రసాదాన్ని మనం తీసుకోవడము సంతోషం ప్రభుజీ చాలా చక్కగా వివరించారు నిజంగా ఈ విషయంలో అంటే ప్రతినిత్యం జరిగే ఈ రొటీన్ విషయాలైనా కూడా చాలా మందిలో డౌట్స్ ఉంటాయి అవన్నీ కూడా చాలా చక్కగా క్లియర్ చేశారు హరే కృష్ణ